శుభం భూయాత్. శ్రీ గురుభ్యో నమః. నూతన సంవత్సర శుభాకాంక్షలు, ఉగాది శుభాకాంక్షలు మీనరాశి వారికి. మీనరాశి వారికి ఈ ఉగాది సందర్భంగా తీసుకుంటున్నప్పుడు గ్రహస్థితులు ఎలాగున్నాయనంటే, మీనరాశిలోకి ఉగాది నాడే, ఉగాది మన్నాడు అనుకోండి, ఉగాది నాడే అనుకోండి, ఖచ్చితంగా శనీశ్వరుడు వచ్చి మీనరాశిలోకి ప్రవేశిస్తున్నాడు. షష్టగ్రహ కూటమి కూడా అక్కడే జరుగుతుంది. ఆరు గ్రహాలు అక్కడ కూర్చుంటున్నాయంట. ఈ మధ్యకాలంలో అందరూ చాలా భయాందోళనగా చెప్తున్నారు దాని గురించి. అందరూ మనం ఏం కంగారు పడవలసిన అవసరం లేదు. ఒక ఇరవై నాలుగు గంటలు ఆరు గ్రహాలు ఉంటాయి. తర్వాత చంద్రుడు పక్క జరుగుతాడు. ఇంకో రెండు రోజులు పోతే మిగిలిన గ్రహాలు పక్క జరుగుతాయి. ఏదైనప్పటికీ ఆరు గ్రహాల కూటమి జరుగుతున్న మీనరాశిలో ఉదయం ఆ రోజే మనకు ఉగాది సందర్భం కూడా జరుగుతుంది. నూతన సంవత్సరం ఆరంభమవుతుంది. ఈ రకంగా చూసుకుంటే ఆరు గ్రహాలతో ఆరంభమైంది కదా, అది సంవత్సరం అంతా మనకేదో అల్లోకల్లోలం జరగాలి, అలాంటిది ఏం జరగదు. ఇది ఈ భ్రమ నుండి బయటకు వచ్చేది చెప్తూ మీనరాశి వారికి ఈ యొక్క సంవత్సరం ఆదాయం ఏ విధంగా ఉంది, వ్యయం ఏ విధంగా ఉంది, రాజపూజ్యం ఎంత ఉంది, అవమానం ఎంత ఉంది అనే విషయానికి వస్తే ఆదాయం ఐదు భాగాలు కనబడితే వ్యయం కూడా ఐదు భాగములు కనబడతాయి. అంటే ఎంత సంపాదిస్తున్నాం అంత మనం ఖర్చు పెడతాము. రాజపూజ్యం మూడు భాగములు కనబడితే అవమానం ఒక భాగం కనబడుతుంది. చాలా అద్భుతం. మీనరాశిలో శనీశ్వరుడు ప్రవేశించారు. షష్టగ్రహ కూటమి ఉంటుంది, రెండు మూడు రోజులు ఉంటుంది పూర్తిగా ఉగాది నుండి. అయినప్పటికీ అక్కడ శనీశ్వరుడి ప్రభావం నెత్తి మీద ఉంటుంది. ఇన్ని జరుగుతున్నా కూడా ఈ సంవత్సరం వాళ్ళకి ఒక రకంగా చెప్పంటే బృహస్పతి అనుగ్రహం వలన ఖచ్చితంగా ఆదాయం సమతుల్యంగా కనబడుతుందని చెప్పచ్చు. ఇది కారణం ఏంటంటే శనీశ్వరుడు ఏళ్ళనాటి శని వచ్చినప్పుడు కుంభంలో ఉన్నప్పుడు శనీశ్వరుడు ఉన్న బలం వేరు, మీనంలో ఉన్నప్పుడు శనీశ్వరుడికి ఉన్న బలం వేరు, కొంచెం తక్కువగానే ఉంటుంది, సొంత ఇల్లు కాదు కాబట్టి. సో ప్రభావితం ఎంతవరకు చేస్తాడు అనే విషయానికి వచ్చినప్పుడు కొంచెం ప్రభావితం తక్కువగానే ఉంటుంది మీనరాశిలో ప్రవేశించిన తర్వాత. ఇక వ్యవసాయము, రైతాంగం, fertilisers, agriculture, organic industry, chemicals, pesticides వ్యాపారాలు చేస్తూ పోల్ట్రీస్, హ్యాచరీస్ రన్ చేసేవాళ్ళు వీళ్ళందరికీ ఆదాయం ఏమాత్రం తగ్గకుండా ఎప్పుడులాగా ప్రతి సంవత్సరంలాగా రూపాయి నష్టపోకుండా ఈ సంవత్సరం అంతా జరిగే అవకాశం సంపూర్ణంగా కనబడుతోంది. ఇక విద్యార్థి దశకు వచ్చినప్పుడు విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకున్న విద్యార్థులకి అనుకూలమైన వాతావరణం ఉంది. విదేశాలకు వెళ్ళి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే వాళ్ళకు కూడా సంపూర్ణ అనుకూల బలం కనబడుతోంది. విదేశీ విద్యలో అక్కడ విద్య నేర్చుకుని చదువుకుని తర్వాత ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు కూడా కొంత సాఫల్యం కలిగే అవకాశం సంపూర్ణంగానే ఉంది.
వ్యాపార రీత్యా విదేశాలకు వెళ్ళాలి అనుకున్న వాళ్ళకి కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుంది తప్ప మిగిలిన అందరికీ కూడా అనుకూల వాతావరణం కనబడుతుంది చెప్పచ్చు. అలాగే వృత్తి విషయానికి వచ్చినప్పుడు వీసా ప్రాసెసింగ్ కోసం, హెచ్ వన్ బి వీసా కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి కొంత ఆటంకం కలిగినప్పటికీ మళ్ళీ తిరిగి రెండో ప్రయత్నంలో సక్సెస్ఫుల్ అయ్యే అవకాశం ఈ సంవత్సరం బాగానే కనబడుతుంది. విదేశాలకు వెళ్తారు, ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారాలు చేస్తారు, అందులో కూడా ఒక టెన్ పర్సెంట్ ప్రాఫిటబుల్గా జరుగుతుంది మీనరాశి వారికి. వ్యాపారము స్వయం ఉపాధి కల్పనతో చేసే కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో, ఫ్రీలాన్స్ అనుకోండి, ఈవెంట్ మేనేజ్మెంట్ అనుకోండి, క్లౌడ్ కిచెన్ అనుకోండి, డిజిటల్ మార్కెటింగ్ అనుకోండి, యూట్యూబ్ మార్కెటింగ్ అనుకోండి, రకరకాలుగా ఈ మధ్యకాలంలోని మీడియాలో మనం చేస్తున్న రకరకాల వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో అన్నింటిలో కూడా ఎంత ఖర్చు పెట్టామో అంత ఆదాయం అన్నట్టుగా ప్రాఫిట్ అంతకంటే ఎక్కువ రాకుండా న్యూట్రల్గా వెళ్ళే అవకాశం ఈ సంవత్సరం అంతా బాగా కనబడుతుంది. అంటే నష్టపోరు, అలాగని విపరీతమైన లాభాలు కూడా రావు. జీవన విధానానికి కావలసిన అనుకూలమైన ధనం మీరు సంపాదించేస్తారు ఈ సంవత్సరం అంతా, అందులో ఏమాత్రం సందేహం లేదు. ప్రభుత్వ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు పెద్దగా ఫలించకపోవచ్చు. అలాగే కాంట్రాక్ట్ వర్క్స్లో ఉన్నవాళ్ళు, ప్రభుత్వం రంగంలో కాంట్రాక్ట్ వర్క్స్లో ఉన్నవాళ్ళు కూడా ప్రమోషన్స్ కానీ పర్మనెంట్ కానీ అయ్యే అవకాశాలు ఏమాత్రం కనిపించట్లేదు ఈ సంవత్సరం. అలాగే రాజకీయ రంగం ఒక వ్యాపారంగా అంచుకుని ముందుకెళ్తుంది కాబట్టి రాజకీయ రంగంలో ముందుకు వెళుతూ ఏదైనా ప్రయత్నాలు చేసుకుంటే చిన్న పర్సెంట్ స్ట్రెస్ లెవెల్స్ వస్తాయి, డబ్బు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఫైనల్గా ఏదో ఒక నామినేటెడ్ పోస్టులు కాకపోయినా ఏదో ఒక పోస్ట్ అనేది దొరికే అవకాశం మీనరాశి వారికి కనబడుతుంది. అలాగే రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు కూడా ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ చేసుకుంటూ ముందుకెళ్ళండి, సేల్స్ బాగానే అవుతాయి. కన్స్ట్రక్షన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కూడా హైయెస్ట్ పీక్స్కి వెళ్తారు. Education institutes, coaching centres, tutorials, play schools run చేసే వాళ్ళకి చక్కగా లాభాలతో ముందుకు వెళ్ళే అవకాశం సంపూర్ణంగా కనబడుతుంది చెప్పగలుగుతాం. అలాగే కోర్టు వివాదాలన్నీ ఒక కొలిక్కి వస్తాయి, అనుకూలత ఏర్పడుతుంది. కానీ సెటిల్మెంట్స్ మాత్రం తొందరగా జరగదు. ఏదైనా మే తర్వాత సెటిల్మెంట్స్ కొంత పాజిటివ్గా పడే అవకాశం ఉంది. కళారంగంలో ఉన్నవాళ్ళు, సినిమా ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళు, ఫిల్మ్ హీరోలు, హీరోయిన్లు, ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ వీళ్ళందరూ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్. హీరో లాంటి వాడు కూడా కొంత ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటాడు, ప్రొడ్యూసర్ కూడా కొంత ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటారు. ఇన్వెస్ట్మెంట్ వరకే వెళ్తుంది, రిజల్ట్ మాత్రం అంత సీరియస్గా వచ్చే అవకాశం లేదు. కొంత వెయిట్ చేయడం, కొంత లాగ్ అవ్వడం, స్టాగ్నెంట్ అవ్వడం, ఇవన్నీ సంవత్సరం ఎండింగ్లో దాని ఫలితాలు వచ్చే అవకాశం బాగా కనబడుతున్నాయి. కుటుంబ సంబంధ బాంధవ్యాలు కొంతవరకు ఇబ్బందికరంగా ఉంటాయి. మానసిక ఒత్తిడి ఎక్కువగానే ఉంటుంది ఈ సంవత్సరం. శుభకార్యాలు చేయాలనుకుంటారు, కానీ మధ్యవర్తి వహించడం తప్ప చేసే అవకాశాలు చాలా తక్కువగానే కనబడుతున్నాయి. ఆరోగ్య విషయంలో మానసిక ఒత్తిడి రావడం, మనోవేదన కలగడం, దానివలన లేనిపోని చిరాకులు, దీంతో కొంత level of sugar and B P levels పెరిగే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్త, హెల్త్ కాన్షియస్ తీసుకుని ముందుకు వెళ్ళడం ప్రయత్నం చేయండి. అలాగే ప్రయాణాలు చేసేటప్పుడు ప్రత్యేకమైన ఆటంకాలు ఏం జరగవు, కానీ దూర ప్రయాణాలు చేసేటప్పుడు మాత్రం అక్కడ నుండి బంధువుల నుండి శుభవార్తలు వినడం ఇవన్నీ జరిగే అవకాశం ఉంటుంది. వాహనం నడిపేటప్పుడు చక్కగా ఫోర్ వీలర్కి ప్రయత్నం చేయండి. టూ వీలర్స్ నడిపేటప్పుడు స్కిడ్ అయ్యే అవకాశం ఉంటుంది. కొంచెం ఖాళీ దెబ్బ తగిలే అవకాశం కనబడుతుంది. ఆర్థిక విషయం కిందటి సంవత్సరం కంటే ఈ సంవత్సరం మెరుగుపడే అవకాశం ఉంది. ఐదు ఆదాయం ఐదు వ్యయం అంటే వచ్చిన దానిలో చక్కగా ఖర్చు పెట్టుకోవడము, కిందటి సంవత్సరం సంపాదించినంత అలా మిగిల్చుకుని ఉండడం ఇలాగే జరుగుతుంది కాబట్టి భయపడక్కర్లేదు. ఇక స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్ అయితే చేసుకోవచ్చు, ట్రేడింగ్ చేయడానికి ఏమాత్రం అవకాశం లేదు. ఇదిలాగుంటుంటే ఈ సంవత్సరం శనేశ్వరుడు నెత్తి మీదకి రావడం అంటే ఒక మానసిక ఒత్తిడి తేడమే. అంటే కుంభంలో ఉన్నప్పుడు ఇచ్చిన ప్రెషర్ కంటే మీనంలోకి వచ్చిన తర్వాత ఉండే ప్రెషర్ చాలా తక్కువ. ఇది మీరు మాత్రం గమనించవలసిన విషయం మీనరాశి వారు. ఇది దృష్టిలో పెట్టుకోండి. ఏదైనప్పటికీ కూడా ఎవరిని గురువుగా భావిస్తారో అది గణపతి అనుకోండి, బాలాజీ అనుకోండి, లేదంటే దత్తాత్రేయులు వారు అనుకోండి, దక్షిణామూర్తి అనుకోండి, సూర్యనారాయణమూర్తి అనుకోండి, వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం వెంకటేశ్వర అనుకోండి, ఎవరిని మీరు గురువుగా భావిస్తే ఆ గురువు యొక్క మంత్రాన్ని అనుష్ఠానం చేసుకుంటూ ముందుకు వెళ్ళడమే ఈ సంవత్సరం అంతా మీరు చేయవలసిన పని. అలా చేసుకుంటూ వెళ్ళడం వల్ల కొంతవరకు శనీశ్వరుడు యొక్క ప్రభావం తగ్గడం, రాస్యాధిపతి అయినట్టు గురువు యొక్క బలం పెరగడం, దాని మూలాన మీ యొక్క పనులకు ఆటంకం కలగకుండా శని ప్రభావం ఉన్నప్పటికీ కూడా ఎండాకాలంలో మనం ఏసీ వేసుకుని మన పనులు చేసుకున్నట్టుగా, ఎండాకాలంలో బయటికి వెళ్ళేటప్పుడు గొడుగు పెట్టుకుని వెళ్ళినట్టుగా ఎండ మన తగలకుండా, అంటే ప్రపంచానికి ఎండ ఉంటుంది, మనం గొడుగు పెట్టుకున్నాం కాబట్టి మన మీద కొంత తక్కువ పడుతుంది. ప్రపంచానికి ఎండ ఉంటుంది, మన గదిలో ఏసీ వేసుకున్నాం కాబట్టి చల్లగా ఉంటుంది, మనం పనులు చేయగలుగుతాం. ఈ రకంగా అనుకూలంగా ఏర్పడుతూ రాజమార్గంలో రాజ్యం పొందగలుగుతారు. శుభం వ్యాధి.
పూర్తి వివరాలకు సంప్రదించండి శ్రీ వేదమాత గాయత్రి జ్యోతిష్యాలయం, బ్రహ్మశ్రీ మంతా సూర్యనారాయణ శర్మ గారు, Srinilayam first floor one nought one, Sai Vaibhav layout, Chitrapuri colony పక్కన, Khajaguda, Hyderabad five double zero double zero eight. సంప్రదించవలసిన phone number triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine eight four triple nine six triple four.